ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కలియుగ ప్రత్యక్ష దైవము, ఆశ్రిత భక్తకల్పవృక్షము, భక్తుల కొంగు బంగారమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల కరుణా కటాక్ష వీక్షణాలు భక్తులకందరికీ లభించాలని సంప్రార్థన గావిస్తూ ఈరోజు తిరుమల దివ్యక్షేత్రంలో శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా chandrababu naidu గారు స్వామివారికి ప్రభుత్వ పక్షాన ప్రజలందరికీ సర్వశ్రేయస్సులు కలగాలి అనేటువంటి ఉదాత్తమైనటువంటి ఆశయంతో పట్టు వస్త్రాలను సమర్పించటానికి తిరుమలకి విచ్చేయటం జరిగింది. బేడి ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మర్యాదలలో ఒకటైనటువంటి ఇప్తికపాల్ అనేటువంటి మర్యాదను అర్చక స్వాములు చక్కగా అనుసరింపచేస్తూ వారికి శిరోవేష్టనంగా పట్టు వస్త్రాన్ని చక్కగా అలంకరించడం జరిగింది. దేవస్థాన కార్యనిర్వహణాధికారి గారు, తిరుమల జాయింట్ ఈఓ గారు ముఖ్యమంత్రి chandrababu naidu గారికి శేష వస్త్రపూర్వకంగా సత్కారాన్ని అందించి ఇప్తికపాల మర్యాదను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ ఉన్నారు. chandrababu naidu గారు తమ ధర్మపత్ని అయినటువంటి భువనేశ్వరి గారితో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా కోట్లాది మంది భక్తులందరూ వీక్షిస్తూ ఉన్నారు. ఈ విధంగా భార్యాభర్తలు కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించటం అనేటువంటిది తెలుగువారి యొక్క ఆచార్య వ్యవహారాలకు ఒక చక్కని ఉదాహరణ. తిరుమల క్షేత్ర సంప్రదాయాలు పాటించటానికి ఒక చక్కని ప్రతీక. సనాతన భారతీయ ధర్మ పరిరక్షణకు ఒక చక్కని ఉదాహరణ. హిందువులందరికీ అనే కాకుండా సమస్త ప్రపంచంలో ఉండేటువంటి భక్తావళికందరికీ తిరుమల క్షేత్రము, తిరుమల మర్యాదలు, తిరుమల యొక్క విశేషాలు ఎంతో ఆకర్షణీయంగా, ఆచరణీయంగా ఉంటూ ఉంటాయి.